నమో నారాయణాయ తేజ భక్తి టీవీకి స్వాగతం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఏకాదశీ వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణీ స్నానం అక్కడికి వెడతాడు వంద మార్లు తిరుగుతాడు కానీ పుష్కర్ణిలో స్నానం చేద్దామన్న ఊహ వాడికి రాని రాదు సద్గురోహ పాదసేవనం సద్గురు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడు కాబట్టి అసలు గురువుగారి కాళ్ళు పట్టే అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళుని ఎప్పుడు తేగదు నువ్వు వెళ్ళి పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశీ వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించిన అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోక్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళి అవుతుంది వ్రతం చేయి చేస్తారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులేని తర్వాత చేస్తానంటే కదండి ఏకాదశి వ్రతం నిజానికంతే ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఉపవాసం అన్నం తినకూడదు అన్నం తినకపోవడం కాదు అన్నాన్ని పచనం చెయ్యడానికి కావలసిన సంభారములను స్పృశించి పచన ప్రయత్నమునందు నిమగ్నము కాకూడదు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కాకరకాయ పులుసు పెట్టి వండుకుందామా వేపుడు చేసుకుందామా అని ఆలోచించకూడదు ద్వాదశి పాలన కోసం ఏకాదశి నాడు కాయగూరలు తరుక్కోకూడదు ద్వాదశి నాటికి పనికొస్తుందని ఇవాళ పప్పు నానపోయకూడదు అంటే అసలు మీ శరీరమును పోషించుకోవడానికి కావలసిన ఏ పనిని ఏకాదశి నాడు చేయకూడదు మరి ఇంక ఏకాదశి నాడు ఏం చేయాలి అసలు చాలా నిష్కర్షగా మాట్లాడితే నిర్జలోపవాసం ముక్కోటేకాదశి నీటిని త్రాగకూడదు ఉమ్ము మింగకూడదు ఈ నిర్జలోపవాసం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి మనుషులలో నూటికి తొంభై తొమ్మిది మంది తెలిసే వెళ్ళిపోతారు అకస్మాత్తుగా అనాయాసంగా వెళ్ళడం మహాదృష్టవంతులకి తప్ప జరగదు సాధారణంగా నూటికి తొంభై తొమ్మిది మంది వెళ్ళే మార్గం ఏమిటంటే రెండిటిని ఎండగట్టి పంపుతారు ఒకటి నీరు ఇవ్వరు రెండు అన్నం పెట్టరు ఎందుకని అంటారేమో తీసుకెళ్ళి ఎక్కడో పడుకోబెడతారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వాడి కర్మ అంతా వస్తుందంటే ఇక్కడ గొట్టం పెడతారు ఇందులోంచి ఏం పోయిరు ఇందులోంచి ఎక్కిస్తారు దీంతో ఏం తాకూడదండి అంటే దీంతో ఏమీ తినకూడదండి అంట ఇందులోంచి వెళ్ళిందే ఆహారం ఇందులోంచి వెళ్ళిందే పానీయం ఫోన్లేండి ఇప్పుడు మాకు వచ్చిన నష్టం ఏంటి ఏదో ఒకటి ఎక్కుతోంది కదా చచ్చిపోంగా అంటారేమో ఓ ఎనిమిది బెడ్సేస్తారు అక్కడ అకస్మాత్తుగా వీడికి డ్రిన్ ఇంజక్షన్ ఇచ్చి వీడు పడుకుని ఉంటే పదకొండింటికి గొళ్ళు మని ఏడుపున పడుతుంది మూడో బెడ్ మీద వాడిని స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకెళ్ళిపోతుంటాయి వీడికి గుండెలు గుబక్కమంటాయి పదకొండు ప పరు పదకొండు మంచాలు ఉండేవి మూడో మంచం వాడు వెళ్ళిపోయాడు వీడు ఎనిమిదో మంచం వాడు అయితే పర్వాలేదు వీడు ఒకటి రెండు అయ్యారు అనుకోండి వీడి కర్మ నేను చూశానండి నేను యథార్థంగా చూశాను ఒక హాస్పిటల్లో నేను దీన్ని ఏమీ హాస్యంగా చెప్తున్నానని మీరు అనుకోకండి మూడు మంచాలలో మధ్య మంచం ఆయన వెళ్ళిపోయాడు నేను చూస్తున్నాను ఎవరో కాదు మా బంధువే ఏడుస్తుంటే డాక్టర్లు అన్నారమ్మా ఇక్కడ ఏడవకూడదు నిశ్శబ్దంగా తీసుకెళ్ళి బయట ఆడమండి అన్నారు ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు గట్టిగా ఏడిస్తే ఏడవకూడదన్న నిజమే అది వాళ్ళు అప్పటికే నేను వెళ్ళిపోయిన వాడిని చూడటం లేదు ఒకటి మూడు మంచాల వాళ్ళని చూస్తున్నాను వాళ్ళు వీడు వెళ్ళిన మార్గం మూసుకుపోవుగాక అని వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు వీడు అదే వ్యాధితో జాయిన్ అయిన వాడికి వాడికి ఎంత భయంగా ఉంటుందండి గబాన్లో ఓ బారేసి దగ్గర చేసి పట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు బయటికి పట్టుకెళ్ళిపోతుంటే ఆ బయటికి తీసుకెళ్లిన తర్వాత ఇలా కిటికీలోంచి చూస్తే ఏం చేస్తున్నారో అన్నీ కనపడుతున్నాయి కనపడుతుంటే వీడికి ఎలా ఉంటుంది వీడి పరిస్థితి ఎలా ఉంటుంది నాన్న రామాకృష్ణ అనుకో ఇప్పుడు అంటే నీ మొహం ఇట్సా తినలేడు తాగలేడు బయటికి వెళ్ళలేడు తిన తింటే తప్ప తాగితే తప్ప నిద్ర పట్ట పట్టడం అలవాటుగా చేసుకుని ఉన్నవాడు కడుపు నిండా తింటే కనుపడిపోతాడు అందుకని రాత్రి ఏడపటికి బాగా తినేసి పడుకోవడం నిద్ర అయిపోవడం మళ్ళీ లేవడం తింటూ తింటుండడం ఇది అలవాటు అయిపోయింది చాలా కాలంగా ఇప్పుడు కాదు కోట్ల జన్మలుగా జీవుడు అలవాటు చేసుకున్నాడు దీన్ని ఇప్పుడు తినకుండా తాగకుండా ఈశ్వరుణ్ణి నామం కూడా చెప్పు ఇంతకన్నా క్లేశం ఇంకోటి ఏముంటుందంటే తినద్దంటే క్లేశం తాగద్దంటే క్లేశం పోని తినద్దు తాగండం తాగద్దు తినండం తినద్దు తాగద్దని ఊరుకోడు భగవన్ నామని చెప్పమంటాడు తినద్దనేటప్పటికే ఏమవుతుందంటే ఏకాదశి నాడు ఉపవాసం చేయండి అన్నాను అనుకోండి ఇంకో దోషి వాళ్ళు తినేద్దామంటే రేపు అంతా ఉపవాసం అంటే కాబట్టి తినద్దు అంటే భయం తాగద్దు అంటే భయం తినద్దు తాగద్దు అని ఊరుకోరు భగవన్నామని చెప్పేటప్పుడు మనసును అలా ఈశ్వరుడు ఎందు నిలబెట్టు అంటారు ఇప్పుడు ఈ మూడు సాధించడం మీ పిల్లల కోసం కాదు మీ భర్త కోసం కాదు భార్య కోసం కాదు ఎవరి కోసం ఎవరికి వారి కోసం ప్రతి పక్షంలోనూ ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాయామం చేస్తే రిహార్సల్ అని ఒకటి ఉంటుంది అంటే చూడండి ఒక నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు పది మాటలు బయట వేసుకుంటారు ఒకసారి ఇలా వేద్దాం ఇలా వేద్దాం దాన్ని తీసుకొచ్చి చెట్ట చివరం ఒకసారి రంగస్థలం మీద వేసేస్తారు అలాగే ప్రతి పక్షంలోనూ ఒకసారి రిహార్సల్ వేస్తాడు వెళ్ళిపోయేటటువంటి పద్ధతిని ఊహ చేస్తాడు ఏమీ తినడం ఏమీ తాగడం ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఉంటాడు ఇప్పుడు ఇది క్లేశపడిపోతూ ఉంటుంది మనసుని మాత్రం ఈశ్వరుని ఎందే పెట్టుంచుతాడు ఇది బాగా అలవాటైపోయింది ఆ రోజు వచ్చేసింది తినకూడదు తాగకూడదు ఈశ్వరుడి మీద మనసు పెట్టాలి అభ్యాసం కూసి విద్యగదు నిలబెట్టేస్తాడు నిలబెట్టేస్తే ఏమయ్యాడు ఆఖరి ఊపిరిలో కూడా ఆయన పేరు చెప్తూ వెళ్ళిపోతాడు మరి డాక్టర్లు ఉన్నారు కదండీ మీరు అనొచ్చు కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యాడు వ్యాధి మాంపలేరు చచ్చిపోయే వాళ్ళందరూ డాక్టర్లు లేక చచ్చిపోయారు అనుకోకండి ఈశ్వరుడు ఆ యుద్ధాన్ని ఇవ్వాలనుకుంటే డాక్టర్ రూపంలో అనుగ్రహించగల ఈశ్వరుడు ఇచ్చినవాడు కాబట్టి ఏకాదశీ వ్రతానికి ఉన్న ప్రధాన ప్రయోజనం ఏమి అది మృత్యుని వచ్చినప్పుడు ఎలా ఉంటుందో సంబంధమైనటువంటి తర్ఫీదు మనసుకు ఇచ్చుట అందుకే ఏ వ్రతానికి చెప్పండి ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని ఎందుకంటారో తెలుసా అండి అసలు నువ్వు అలా ఊహ చేస్తూ కూర్చుని సిద్ధంగా ఉండడం పావుగంట చెయ్యలేవు ఓ వారం ఓ ఓ పక్షంలో చేసే అవి బాబు అలా మళ్ళీ ఏకాదశి వచ్చేస్తే మళ్ళీ అలా ఊహిస్తూ అలా ఉండాలంటే భయంగా ఉందండి ముక్కోటి ఏకాదశి చేసేస్తానండి కాబట్టి ఈశ్వరుడు అంటాడు పోన్లే ఏడాదంతా చేయలేవా బెంగెట్టుకోకు ఏడాదంతటికీ బదులుగా ముక్కోటి ఏకాదశి చేస్తావా అప్పుడు నేను ఎన్ని ఫలితాలు ఇవ్వాలి నీకు ఇరవై మూడు ఏకాదశుల ఫలితం ఇవ్వాలి అథవా ఈ ఏకాదశితో కలిపి ఇరవై నాలుగు ఏకాదశిల ఫలితం ఇవ్వాలి కానీ నేను ఒకటి ఎక్కువ అడుగుతాను దానికి తగినంత నీకు ఇస్తాను నేను అడిగిన ఎక్కువ చెయ్యాలి నువ్వు అడిగిన దానికన్నా కొన్ని కోటి రెట్లు ఇస్తా మూడు కోట్ల ఏకాదశుల ఫలితం ఇస్తా కానీ మామూలు ఏకాదశుల కన్నా విరుద్ధంగా నువ్వు దీన్ని చెయ్యి ఎందువల్ల విరుద్ధంగా చేయవలసి ఉంటుంది ముక్కోటి ఏకాదశి అంటే మామూలు ఏకాదశి నాడు మీరు ఉపవాసం చేసేటప్పుడు పండు కానీ కాయ కానీ అథవా కాసిన పాలు కానీ కాగితే ఏం రాదు దానికి దోషం పట్టదు శాస్త్రం ఎందుకంటే శాస్త్రం ఉపవాసం మీద చర్చ చేస్తుంది ఉపనిషత్తుల్లో విషయం ఉంది వేదంలో ఆ విషయం ఉంది ఎప్పుడెప్పుడు ఉపవాసం ఎలా చెయ్యాలి అన్నది ఉంది ఆదివారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ రాత్రి ఉపవాసం మాత్రమే చెయ్యాలి పగటిపూట ఉపవాసం చేయకూడదు ఆదివారం నాడు రాత్రి ఏమీ చే తినకూడదు పౌర్ణమి నాడు రాత్రి ఏమీ తినకూడదు అమావాస్య నాడు రాత్రి ఏమీ తినకూడదు ఆ ఉపవాస నియమం అక్కడ వరకే పూట మీరు భోజనం చేసినా పలహారం చేసినా శాస్త్రం అడ్డు రాదు సాధారణంగా శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు పర్యాయములు తీసుకోమని చెప్తుంది రెండు పర్యాయములు తీసుకోవచ్చు కానీ ఇక రాత్రి వేళ తినకూడదు అష్టమి తిథి చతుర్దశి తిథి ఈ రెండు తిథుల్లో పగటి వేళ తినకూడదు రాత్రి వేళ తినాలి పగటి వేళ ఏమీ తినకుండా ఊరుకుని నక్షత్ర దర్శనం అయిన తర్వాత మాత్రం భోజనం చేయొచ్చు అది ఒక్క అష్టమి చతుర్దశి తిథులకు కాబట్టి ఈ తిథులలో ఉపవాసాలకి వారములలో ఆదివారం ఉపవాసానికి ఎందుకంటే వారాలు అన్ని యుగాల్లో లేవు కలియుగంలోనే వారాలు మీరు రామాయణాన్ని చూస్తే రామాయణంలో వారాలు ఉండవు కాబట్టి వారనియమం ఎవరికి వచ్చిందంటే ఒక్క కలియుగంలోనే వచ్చింది కలియుగంలో ఆదివారమే ఉపవాసం ఎందుకు పెట్టారో తెలుసా అండి ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్యము సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతోటే నిలబడుతుంది సూర్యభగవానుడు అధిదేవతగా కలిగినటువంటి రోజు ఆయన యొక్క తేజస్సు ఎక్కువగా పరిపుష్టమయ్యే రోజు భానువారము ఆదివారం అటువంటి సూర్య భగవానుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఆదివారం నాడు ఉపవసించాలి ఉపవ ఉపవసించుట అన్నమాటని మీరు ఎప్పుడు రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి రెండు కోణాల్లో అర్థం చేసుకోవడం అంటే కడుపు ఖాళీ అయిన తరువాత మళ్ళీ వేయకుండుట శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి మూడున్నవాడు వెళ్ళడు అని ఆయుర్వేదం చెప్తుంది ఎవరు వెళ్ళడు అంటే కడుపులో వేసిన పదార్థమంతా ఖాళీ అయ్యే వరకు మళ్ళీ వెయ్యనివాడు కడుపులో పదార్థం వేసారనుకోండి అది పూర్తిగా అయిపోయి కడుపు ఖాళీ అయింది అప్పటి వరకు వేడు మళ్ళీ అలా వెయ్యని వాడెవడో ఎవడో వాడు వైద్య దర్శనం చెయ్యడు ఎడం పక్కకి తిరిగి ఎడమ చేతిని తల కింద పెట్టుకుని గుండెలు పరుపుకో బొంతకో తగిలేట్టుగా పడుకున్నవాడు వైద్యుణ్ణి చూడడు మూడు ప్రతిరోజు రాత్రి తాంబూల చర్వణం చేస్తూ కొంచెంసేపు నడిచి పడుకునేవాడు వైద్యుణ్ణి చూడడు ఈ మూడు పూర్ణారోగ్యానికి ఆయుర్వేద శాస్త్రం విధించినటువంటి నియమాలు అందు అలాగే పడుకోవాలి అందుకే మీరు ఎప్పుడైనా మహాత్ములు పడుకోవడం చూస్తే ఎప్పుడు ఎడంపక్కకే పడుకుంటారు కారణం ఏంటంటే ఎడంపక్క పడుకోవడం ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంది వైటల్ ఆర్గాన్స్ అన్నింటినీ సేఫ్ గార్డ్ చేస్తుంది నేను ఒకసారి డాక్టర్ గారిని అడిగి అది ఏంటంటే అలా ఉంది ఆయుర్వేదంలోని నిజమేనండి అలాగే పడుకోవాలన్నారు అంతేనండి మేమైనా అలాగే చెప్తాము ఎడం పక్కకి తిరిగి పడుకుంటే చాలా మంచిది కోటేశ్వర గారు అన్నాడు కాబట్టి నేను పురాణాల్లో ఉన్న ఎన్నో విషయాలు డాక్టర్లను అడుగుతుంటే వాళ్ళు నిజమేనండి ఇవన్నీ అంటుంటారు నేను శరత్కాలంలో అమ్మవారి పూజ ఎందుకు చేస్తారు అన్నదాని గురించి దేవీ భాగవతంలో ఉన్న విషయాలు కొన్నింటినీసారి ఓ డాక్టర్ గారిని అడిగితే ఆయన నాకు తెల్లబోయే రహస్యాలు చెప్పాడు మీరు చెప్పినవే హ్యూమన్ ఎనాటమీలోకి మార్చి చెప్తే మాకేం చెప్తారంటే చలికాలంలో తమంత తాముగా నాడులన్నీ కూడా సన్నబడిపోతాయి చలిగాలికి కొవ్వు చిన్న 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 గింజల్లా ఉండి పరిగెడుతుంటుంది రక్తంలో ఎప్పుడైతే నాడులు ఇలా రక్తనాళాలు సంకోచించాయో అది వెళ్ళి ఆగుతుంది వెనక నుంచి వచ్చి దాన్ని తగులుకుని ఆగుతుంది గసగసాలు ఒకదాన్నొకటి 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 తగులుకున్నట్టుగా తగులుకుని ముద్ద కట్టి ఆగుతుంది రక్త ప్రవాహం ఆగిపోయి స్ట్రోక్స్ వస్తాయి చలికాలంలో స్ట్రోక్స్ వస్తాయి కాబట్టి అలా రాకుండా ఉండడానికి దేవీ నవరాత్రులు చేయిస్తారు దేవీ నవరాత్రుల్లో మృత్యుదంస్ట్ర బయటికి వస్తుందని చెప్పడానికి కారణం అది అని నేను ఒకసారి దేవీ భాగవతం శ్లోకాలు మా ఇంటికి వచ్చిన డాక్టర్ గారికి చూపిస్తే యథార్థంగా మాకు వైద్యం చెప్పినప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పారండి దాన్ని ఆ రోజు ఋషులు ఇలా చెప్పారన్నమాట ఆయన తెల్లబోయాడు కాబట్టి మన ఋషులు అద్భుతంగా దాన్ని అన్వయం చేసి తీసుకొచ్చి చూపిస్తారు కడుపులో పదార్థము పూర్తిగా అయిపోయేంత వరకు మళ్ళీ పదార్థం అందులో వెయ్యకూడదు మీరు ప్రతిరోజు అలా వేస్తూ పెడుతున్నారనుకోండి మళ్ళీ అది కడుపు ఖాళీ అవగానే మళ్ళీ వేశారు మళ్ళీ అందులోంచి రసాయనాలు ఊరాలి అది మళ్ళీ తిరుగుతూ ఉండాలి మీ ప్రయత్నం లేకుండా మీ ఎప్పుడూ తిరుగుతూ మీ ప్రయత్నం లేకుండా ఆగిపోయేటటువంటి స్పందనలు శరీరంలో ఈశ్వరాధీనములై కొన్ని ఉంటాయి వాటిని మీరు అసలు ఆపలేరు ఊపిరితిత్తి గుండె ఇలాంటివి మీరు ఆపు అని అడగను లేరు నువ్వు విశ్రాంతి తీసుకోవాలన్నా ఆగను ఆగ ప్రయత్నపూర్వకంగా మిగిలిన వాటి ఆరోగ్యం కోసం ఒక దాన్ని ఆపమని చెప్పింది శాస్త్రం దేన్ని ఆపాలి అంటే కడుపులో ఉన్న కండరముల యొక్క కదలికకి విశ్రాంతినిమ్మని చెప్పింది కడుపులో ఉన్న కండరములకు విశ్రాంతిని ఎవరిస్తారో అటువంటి వారి ఆరోగ్యము బాగుంటుంది అని కడుపులో ఉన్న కండరముల కదలిక ఎప్పుడు ఆగుతుందంటే దాని లోపల పదార్థమును వేయడం ఆపితే ఆగుతుంది అందుకు నేను చేస్తారంటే ఉపవాసము అన్న పేరుతో లోపల పదార్థం వెయ్యరు వేయకపోతే ఏమవుతుందంటే కండరములు కదల కండరములు కదలకపోతే కంటికి కడుపుకి దగ్గర సంబంధం కడుపు నిండకపోతే కడుపు ఖాళీగా ఉంటే కను రెప్ప పడదు కనురెప్ప పడకపోతే మీరు ఈశ్వరుడు ఎందు దృష్టి నిలబెట్టి ఈశ్వరుడు యొక్క ఆరాధన చేయగలరు కాబట్టి ఉపవాసం అన్న దాంట్లో అన్నం తినకుండా ఉండడం అనేటటువంటిది ప్రధానమైన నియమము దీనికి మినహాయింపు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడని వాళ్ళని ఇద్దరిని చెప్పింది శాస్త్రం ఎనిమిదేళ్లకు ముందున్నవాడు ఎనభై ఏళ్ళు దాటినవాడు ఉపవాసం చేయరాదు జీవితంలో ఈ ఇద్దరికీ నిషేధం ఎనిమిదేళ్ళు కింద ఉన్న వయస్సు ఎనభై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఉపవాసం చేయిస్తే పాపం వాళ్ళు చేయకూడదు ఎందుకని అంటే వాళ్ళ శరీరం అంగీకరించం అందులోకి పదార్థాన్ని వేయకపోతే ఒప్పుకోదు మూడో మినహాయింపు ఒకరికి ఇచ్చింది కడుపులోకి పదార్థం వెయ్యకపోవడమే విషంగా మారిపోయి శరీరాన్ని పడగొట్టగలిగిన వ్యాధి ఏదైనా సంక్రమించి ఉంటే అంటే ఒక షుగర్ పేషెంట్ అనుకోండి ఆయన అలా ఉండిపోయాడు అనుకోండి ఫాస్టింగ్లో పడిపోతుంది కోమలోకి వెళ్ళిపోతాడు అప్పుడు ఆయన పదార్థాన్ని శరీరం నిలబెట్టుకోవడానికి కావలసినంత పదార్థాన్ని లోపలికి పంపినా ఆయన ఉపవాసం చేసిన వాడే మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి శాస్త్రం ఎప్పుడు మాట్లాడినా చాలా ఉదారంగా మాట్లాడతారు శాస్త్రము కఠినంగా అసలు ఎప్పుడు ప్రవర్తించరు అలా చెయ్యలేరు మీరు నిజంగా చాలా కష్టం కాబట్టి ఎనిమిది సంవత్సరముల లోపు వాళ్ళు ఎనభై సంవత్సరములు దాటినవారు ఉపవాసమును చేయరాదు ఉపవాసమును చేయరాదు అంటే పదార్థమును విసర్జించి ఉండరాదు కాబట్టి ఉపవాసము అన్న మాటలో మీ కడుపు కండరములు కదలకుండా విశ్రాంతి ఇచ్చుట అన్నది ప్రధాన ప్రక్రియ ఇది మీరు చూడండి ఇవాళ రేపు పెద్ద పెద్ద ప్లాంట్స్ కూడా షట్ డౌన్ అంటారు కావాలని ఆప్ చేస్తారు వాటి లాంగివిటీ పెరుగుతుంది జీవితకాలం పెరుగుతుందని అదే అన్వయం ఋషులు శరీరానికి చేశారు ఇది కూడా ఒక యంత్రాంగం ఇది ఒక తెప్ప ఇది ఉంటే నువ్వు పుణ్యం చేస్తావు ఇది ఉంటే నువ్వు ఇంకొక ధర్మకార్యం చేస్తావు అసలు ఇదే లేకపోతే ఇంకేం చేస్తావు ఇక జీవుడు చేసుకోవడానికి ఏం లేదు ఇది ఉపకరణం కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోవాలంటే దీని ఆయుర్దాయం పెంచాలంటే రెండు రకాలుగానే పెంచాలి ఒకటి ఆవేశపడి ఊపిరి తీయకుండా ఉండాలి ఎందుకంటే ఊపిరిలలో ఆయుర్దాయం ఉంటుంది కాబట్టి రెండు అదే పనిగా దొరికింది కదా అని తింటూ ఉండకూడదు కాబట్టి ఉపవాసం చేయాలి ఈ రెండు ఎవడు చేస్తాడో వాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు ఎవడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడో వాడు పాపం చేయడానికి దీర్ఘాయుష్మంతుడు కాకూడదు దేనికి దీర్ఘాయుష్మంతుడు కావాలి అంటే తన జీవుణ్ణి చక్కబెట్టుకోవడానికి పెట్టుకోవడానికి దీర్ఘాయుష్మంతుడు కావాలి అలా చేసేటటువంటి ప్రక్రియలో వచ్చిన అద్భుతమైనటువంటి తిథి ముక్కోటి ఏకాదశి ఈ ముక్కోటి ఏకాదశి నాడు సర్వేషాం భోజనద్వయం అన్నారు అది చాలా విచిత్రమైనటువంటి మాట అసలు ముక్కోటి ఏకాదశి నాడు నువ్వు చేయవలసినది ఏదో తెలుసా సర్వేషాం భోజనద్వయం ఈ శ్లోకం చాలా చమత్కారమైనటువంటి శ్లోకము అందరూ కూడా భోజనద్వయం రెండు మాట్లు భోజనం చేయండి అదేమిటండి సర్వేషాం భోజనద్వయం అయితే ఉపవాసం ఎక్కడుంది అందులో మరి ఇప్పటిదాకా మమ్మల్ని పట్టుకు పీకు తినేశావు శరీరం చెరుక్కర్రన్నావు దీన్ని నలిపేయాలన్నావు దీన్ని క్లేశ పెట్టాలన్నావు ఏకాదశి నాడు పెట్టకండి అన్నావు ఉపవాసం చెయ్యండి అన్నావు అలా ఇరవై నాలుగు ఏకాదశి ఇరవై మూడు చేయకపోతే ముక్కోటి ఏకాదశి అయినా చెయ్యన్నావు ఇన్ని చెప్పిన వాడివి మళ్ళీ ఇప్పుడే ఏకా ఉంటున్నావుకాదశ్యాంతు కర్తవ్యం సర్వేషాం భోజనద్వయం కర్తవ్యం తప్పకుండా చెయ్యవలసిన పని ఏకాదశ్యాంతో ఏకాదశి నాడు ఏమి సర్వేషాం అందరికీ భోజనద్వయం రెండు మాటలు భోజనం చేయండి మరి అదేమిటి ఇప్పటిదాకా నేను చెప్పిన శ్లో ఉపన్యాసం అంతా పోలా ఈ శ్లోకంలో అది ఎందుకు శ్లోకాన్ని అలా చేస్తారో తెలుసా అండి పెద్దలు ఋషులు మహాత్ములు చాలా అద్భుతమైన ప్రక్రియ చూపిస్తారు నీకు ఆ అనుమానం బాగా రావాలనే శ్లోకాలలా రచన చేస్తారు అప్పుడు నువ్వు సంతోషం ఏంటంటే నీకు కష్టపడకుండా నీకు కన్సెషన్ ఇచ్చేసినట్లు కనపడితే దాన్ని కన్ఫర్మ్ చేసేసుకోవడానికి తాపత్రయపడిపోతుంది సుఖపెట్టడానికి ఏదైనా ఛాన్స్ ఇచ్చామనుకోండి అబ్బా ప్రతి ప్రతీఏకాదశి నేను లోపు ఎనభై ఏళ్ళు పైకి ప్రతి ప్రతీఏకాలుచినాడు నువ్వు షుగర్ వ్యాధి గ్రస్తుండే అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది ఎందుకంటే ఉపవాసం అక్కర్లేదో ఓడిపడే లోపల కానీ ఆ శ్లోకానికి అర్థం ఏంటంటే భో జన అంటే ఓ జనులారా నీ అందరికీ కూడా భోజన ద్వయం అంటే భోజనం రెండు మాటలు చేయండి అని భో అంటే ఓ జన జనులారా ద్వయం రెండు ఏకాదశ్యాంతు కర్తవ్యం సర్వేషాం అందరికీ ఏకాదశి నాడు రెండు నియమములు పాటించవలసినదే ఏమిటో తెలుసా రెండు నియమాలు శుద్ధోపవాస ప్రథమ శుద్ధోపవాసం ముక్కోటి ఏకాదశి నాడు ప్రత్యేకించి శుద్ధోపవాసం ద్వైతులు నిత్యలో ఉపవాసం చేస్తారు అసలు వాళ్ళు ఏకాదశి నాడు ద్వైత సంప్రదాయంలో వాళ్ళు వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళినా నీళ్ళు ఇవ్వరు వాళ్ళు ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతం చేసుకోండి అంటే వాడు చేయరు ఎందుకో తెలుసా అండి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టవలసి వస్తుంది ఈశ్వరుడికి నైవేద్యం పెట్టద్దు వ్రతం చేస్తే ఆయనకు కూడా పెట్టరు వాళ్ళు ఆయనకి పెట్టడం కాదు మీరు వాళ్ళు ఇంటికెడితే మీకు పండో కాయ కూడా చేతిలో పెట్టరు ఏమనుకోకండి మీరు ఏకాదశి నాడు వచ్చారు ఇవ్వలేమంటారు వాళ్ళు ఉమ్ము కూడా గుటక వెయ్యరు మంచినీళ్ళు కూడా తాగరు మరి అలా రోహిణీ కార్తిలోనూ అప్పుడు ఎలా ఉంటారండి అని మనకు అనుమానం వస్తుంది అలాగే ఉంటారు ఇక్కడ కాదు రాజస్థాన్ ఎడారిలో ఉంటారు అండి వాళ్ళకి ఈశ్వరుడి మీద ఉన్న నమ్మకం అటువంటిది ఏకాదశి వ్రతం వాళ్ళకంత గట్టిది ఒకసారి దైత సంప్రదాయంలో చాలా సమున్నతమైన స్థితిని పొందినటువంటి వారు చాలా లబ్ధ ప్రతిష్ఠులు నేను పేరు ఎందుకు వాడాలి బాగుండదు వారి ఇంటికి వెళ్ళాను నేను మా గోపాలకృష్ణ గారు మేము పెడితే ఆయన ఏకాదశి నాడు మేము వెళ్ళాం పెడితే ఆయన అన్నారు మీరేమనుకోకండి నేను మంచినీళ్ళు కూడా ఇవ్వను ఎదురుగుండా మామిడి చెట్ల కాయలు ఉన్నాయి కానీ నేను ఇవ్వనని ఆ ఇంట్లో ఉన్న నౌకర్ని పిలిచి నేను చూడకుండా వాళ్ళు కాయలు కోసి వాళ్ళకి ఇవ్వన్నారు తప్ప ఆయన కోసం ఆయన చేతో ఇవ్వాల ఆయన పెట్టలేనివాడు కాడు పెట్టుకోనివాడు కాడు మహాత్ముడు చాలా గొప్పవాడు చాలా పెద్ద పదవి చేశాడు ఆయన ఇప్పటికీ ఆంధ్రదేశంలో స్మరింపబడుతుంటాడు ఎందుకో తెలుసా అండి ఆ సంప్రదాయం అటువంటిది వాళ్ళు ఏకాదశి నాడు శుద్ధోపవాసం వాళ్ళు నిజలోపవాసం నీటి గుటక కూడా వాళ్ళు వేరు కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు నువ్వు అలా చేస్తావా ఇరవై మూడు ఏకాదశులు మినహాయింపిస్తాను శుద్ధోపవాస ప్రథమ అది చేసిస్తే అయితే ఏదో మొత్తానికి నేను నానా కష్టాలు పడి ఏదో అశుద్ధోపవాసం చేసేస్తానండి మూడు వందల కోట్ల మూడు వందల మూడు కోట్ల ఏకాదశుల ఫలితం వచ్చేస్తుంది కదా అంటారేమో సత్కథా శ్రవణం తథాహ కేవలం తినకుండా కూర్చుంటే ఫలితం ఇవ్వరు సత్కథా శ్రవణం మీరు ఏదో భగవత్ సంబంధమైన విషయాన్ని వింటూ ఉండాలి ద్వాదశ ఘడియలు వచ్చేవారు ఏకాదశి తిథి పరి పరివ్యాప్తమై ఉన్నంతసేపు తినకుండా ఉండడం ఎంత ప్రధానమో ద్వాదశి ఘడియలు రాగానే తినేయడం అంత ప్రధానం ధర్మం మారిపోతుంది అంతే అందుకే అన్ని రోజుల కన్నా చాలా తొందరగా చద్దెన్నం వండుకున్నట్టుగా తెల్లవారుజాముని లేచి వంట చేసుకుని తినేసేది ఎప్పుడో తెలిసా అండి ద్వాదశి తినాడు తింటారు ద్వాదశి పారణ మధ్యాహ్నం చేయకూడదు ద్వాదశి తిథి ప్రవేశించగానే చెయ్యాలి అందుకే ఏకాదశి వ్రతం చేసిన వాడికి శ్రీ మహావిష్ణువే అందేశారు అంబరీషుడికి దొరకరా అంబరీషోపాఖ్యానం ఏకాదశి వ్రతం కాదు ద్వాదశి గడియలు రాగానే నేను పాలన చెయ్యాలంటే కదా దుర్వాస మహర్షి రాకపోతే నీళ్లు పుచ్చేసుకో ఫోన్లేవయా మధ్యాహ్నం ఉండదా ద్వాదశి సాయంకాలం ఉండదా ఎప్పుడొస్తే అప్పుడే తింటానంటే కూర్చున్నాడా ద్వాదశి గడియలు వచ్చేస్తున్నాయి మరి ఏం చేయను రేపు భోజనం చేయకపోతే నీళ్లు తాగే అన్నాడు నీళ్లు తాగేస్తే కదా ఆయనకు పాపం వచ్చింది కాబట్టి ఏకాదశి వ్రతం నాడు ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి తిథి ప్రవేశించగానే ద్వాదశి ఘడియ తగలగాని అన్నం తినేయడం అంత ముఖ్యం అన్నం తినేయడం అంత ముఖ్యం అంటే చొక్కా వేసుకుని డైనింగ్ టేబుల్ మీద తినేస్తే ఏకాదశి వ్రతాన్ని కొక్కెత్తకపోతుంది అన్నం ఎలా తినాలో అలాగే తినాలి పైన చొక్కా బనీను లేకుండా శ్రద్ధాళువు అయి తినాలి నువ్వు ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి నాడు ఇంకో వాళ్ళ ఇంట్లో హస్తోదకం పుచ్చుకున్నావు అనుకో నీ ఏకాదశి వ్రతం పనికిరాదు అది ఏ నిత్యము చిరించేటటువంటి వారు అటువంటి వారికి పనికి వస్తుంది లేదా ఏదో మహత్తరమైన ప్రయోజనం కోసం తప్పక బయట ఉండవలసి వస్తే వేరు తప్ప అసలు ఉపవాసం చేసిన వాడు తనింట తాను తినాలి ఎందుకో తెలుసా అండి మరి మీ ఇంట్లో ఈశ్వరుడు తులసిదళం వేశావా మీ ఇంట్లో ఈశ్వరుడికి మహానైవేద్యం పెట్టావా ఆయన ఉపవాసం లేడక్కడా ఏది నైవేద్యం ఇది నేను మా ఇంటికి తాళం వేసేసి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఉపవాసం ఏమిటి నేను ఇక్కడ ఉపవాసం చేశాను బాగుంది ద్వారశినుడు మహానైవేద్యం ఎవరికి పెట్టను నా సింహాసనంలో స్వామి ఉన్నారా నా సింహాసనంలో స్వామికి అర్చన ఉండాలా ఆయనకి నేను హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి పాదయోహ పాద్యం సమర్పయామి అని మహానైవేద్యం పెట్టానని నేను తినాలి నేను ఎవరికి పెట్టను నా భార్య ఏం పని పచ్చం చేసింది ఎక్కడ వండింది అందుకే పెద్ద పెద్ద నైమిత్తిక తిథులలో అసలు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళకూడదు విడితే ఏమవుతుందంటే అసలు తను చేయడానికి అవకాశాన్ని కోల్పోతాడు మరి నువ్వు ఎందుకు వచ్చే గుడ్డూరు అనొచ్చు ఇంతకన్నా గొప్ప విషయం ఏదో చెయ్యవలసిన అవసరం ఒకటి ఉంది ఈ సంవత్సరం నేను వదిలిపెట్టినా నేను అలా వెళ్ళడం వల్ల ఒక పెద్ద ప్రయోజనం ఒకటి జరగాలి అని నేను అనుకున్నప్పుడు నేను స్వామికి నమస్కారం చేసి బయలుదేరిపోతాను అంతే అప్పుడు అదొక త్యాగం నేను దాన్ని విడిచిపెట్టేసుకోవడమే త్యాగం అంతే అందుకే ఏకాదశి వ్రతం అంటే ఏకాదశి వస్తువును కదండీ నేను బయటికి ఎలా వస్తానని అడగాలి నువ్వు అంతేగాని ఏకాదశి వస్తుంటే నువ్వు బయటికి వెళ్ళిపోతే వ్రతం ఎలా చేస్తావు కాబట్టి గుంటూరు వచ్చి ఉపవాసం చేయిచ్చా చేయకూడదు కాకినాడలో ఉండి ఉపవాసం చేయాలి కాబట్టి ముక్కోటేకాదశి ఏకాదశి చెయ్యడం అంటే ప్రథమ నిర్జలోపవాసమే అంతకన్నా మరి నేను మినహాయింపులు ఇచ్చి చెప్పడం నా వల్ల కాదు కానీ శాస్త్రం ఒక్కరి విషయంలో మినహాయింపు ఇచ్చింది శరీర కష్టం చేసుకుని బ్రతికే వాణ్ణి మాత్రం ఉపవాసం చెయ్యమని నిర్బంధించవద్దు వాడు పడిపోతాడు శ్వాస తప్పి నీళ్ళు తాగకపోతే కానీ అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా చెయ్యవలసినదే అంతకన్నా మార్గము లేదు కాబట్టి శుద్ధోపవాస ప్రథమ నిర్జలోపవాసమే చెయ్యాలి యథార్థ మంచి మంచినీటి చుక్క కూడా ఇక ఏకాదశి తిథి నాడు పుచ్చుకోకూడదు ద్వాదశి వచ్చింది ఇక నువ్వు ఉపవాసం ఉండకూడదు ద్వాదశి తిథి ఎందు ఉండగా తిథి ఎందు పరివ్యాప్తమై ఉండగా నువ్వు ఉపవాస ఉపవాసించి ఉండకూడదు మళ్ళీ వ్యతిరేక ఫలితం వస్తుంది ద్వాదశి తిథి ప్రవేశించేసింది ఇక నువ్వు పాలన చేసేయాలంటే ఎలా పాలన చెయ్యాలో తెలుసా అండి ద్వాదశి తిథి ప్రవేశించేటప్పటికి నువ్వు పరిశోధనం చేసేయాలంతే ద్వాదశి ఉదయం ఆరున్నరకు వచ్చింది అనుకోండి మీరు ఆరున్నర లోపల మీ భార్య గారు మీరు సంధ్యావందనం అనుష్ఠానం పూర్తి చేసే లోపల ఆవిడ మహానైవేద్యం సిద్ధం చేసి తీసుకొచ్చి ఇచ్చేయాలి మీరు నైవేద్యం పెట్టేసి ఆ రోజు ఆరున్నరకి భోజనం చేసేయాలి నాకు సహించదండి అనకూడదు చేసేయడమే ఏకాదశి వ్రతమునందు ద్వాదశి కలిసిపోయి ఉంటుంది నేను చెప్పింది అబద్ధమైతే అంబరీశోభాఖ్యానం అబద్ధమే అంబరీశోపాఖ్యానం అబద్ధమైతే మీ అబద్ధం కాబట్టి నేను చెప్పింది నిజం ఏకాదశి వ్రతం అంటే అంతే అలాగే చేస్తాను ఇలా కానీ చెయ్యగలిగితే ముక్కోటి ఏకాదశి నాడు నీకు నేను మూ మూడు కోట్ల ఏకాదశులు చేసిన ఫలితాన్ని నీ ఖాతాలో వేసేస్తాను ఎందుకో తెలుసా ఒకటి శరీరమును పెట్టావు రెండు మనస్సును ఏకాగ్రతతో నిలబెట్టావు కాబట్టి ఏం చేయాలంటే మార్చి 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 భగవత్ కథ ఎందుకు కూర్చోవాలి మరిక దేనికి లేవాలి శరీర శోధన చేయడానికి మూత్ర విసర్జన చేయడానికి లోపలికి వెళ్ళిన నీళ్లు లేవు మల విసర్జన చేయడానికి లోపల వేసిన పదార్థం లేదు ఇంకెందుకు లేవడం కాబట్టి లేవక్కర్లేదు కాబట్టి ఏకాదశి రాగానే కూర్చుంటే ద్వాదశి వచ్చాక అయితే అప్పుడు అందులో ఏముంది జాగరణ కూడా ఉందా ఉందా లేదా ఏకాదశి నాడు ఉపవాసం అంటే అన్నం తినకుండా పగట కూర్చోవడం అని మీకు ఎవరు చెప్పారు జాగరణ కూడా ఉంది అందుకే ముక్కోటి ఏకాదశి నియమాలు అన్వయం అయ్యేది మళ్ళీ మూడు తిథులకు అన్వయం అవుతాయి ఒకటి మహాశివరాత్రి రెండు గోకులాష్టమి మూడు శ్రీరామనవమి ముక్కోట నాడు ఏ నియమాలు పాటిస్తారో అవే నియమాలు ఆ మూడు తిథుల్లో పాటించారు ఈ మూడు తిథులలో కూడా మీరు రాత్రి నిద్రపోకూడదు ఏమీ తినకూడదు అందుకే చూడండి మహాశివరాత్రి నాడు నేను పరిచయం చేయడానికి మీకు అతిథి బాగుంటుంది మహాశివరాత్రి అంటే జాగరణతో కూడిన ఉపవాసమే అందుకని నిద్రపోయి ఉపవాసం చేసేస్తానంటే అప్పుడు ముందు రోజు ఏ ఇంజక్షన్ చేయించేసి ఏం పడుకోవచ్చు ఓ పన్నెండు గంటల తర్వాత తెలియచే ఇంజక్షన్ ఒకటి అలా కుదరదు మీరు నిద్ర కూడా విసర్జించాలి ఎందుకో తెలుసా అండి నిద్ర విసర్జించడంలో చాలా పెద్ద క్లేషం ఉంటుంది ఒకటి తినలేదు రెండు తాగలేదు ఒక స్థితికి వచ్చేటప్పటికీ నిస్త్రాన కొంచెం వస్తుంది వచ్చి ఫోన్లు అలా పడుకుంటే బాగుండు కాస్త ఉత్తర్యం వేసుకుని అనిపిస్తుంది అలా పడుకోకూడదు అందున దీక్షితుడు అందుకే ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ నిద్రపోకూడదు అలాగా మీరు పగలు రాత్రి కూడా ఏకాదశి తిథి ఉన్నంతసేపు అంటే ఏకాదశి ఎప్పుడు మొదలైందో అప్పుడు ఒక రాత్రి కూడా పరివ్యాప్తం అవుతుంది ఆ రాత్రి ఆ పగలు మీరు జాగరణ ఎందు ఉపవాసమునందు ఉండాలి అంటే మారుస్తూ ఉండాలి ఒకటే చేస్తున్నారు అనుకోండి మనసు ఏమవుతుందంటే దాన్ని విడిచిపెట్టి ఇంకో చోటు పెడుతుంది అందుకే ఏకాదశి చేసేటప్పుడు ఏం చేస్తారంటే సంఘంగా చేస్తారు సాధారణంగా ఏకాదశి తిని ఒక్కడే చేయడం కొంచెం కష్టం ఒక సంఘంగా అనుకుని ఏం చేస్తారంటే ఏదో ఏకాదశి ప్రవేశించేటప్పటికి సంధ్యావందనం చేసుకుని ఇంట్లో కులదేవతార్చన చేసుకుని అందరూ కలిసి దేవాలయానికి చేరుకుంటారు అందరూ కలిసి ఈశ్వరునికి సత్యనారాయణ వ్రతం చేస్తారు అందరూ కలిసి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తారు అందరూ కలిసి త్యాగరాజస్వామి సంగీత